హలో హాయ్ నమస్తే, welcome to Way two Media. ఈరోజు మనం వార్తల్లోకి వెళ్ళినట్టయితే, ఐదేళ్ల సోషల్ సమాచారం ఇవ్వాలి, దాచిపెడితే వీసా దరఖాస్తులు బుట్ట దాఖలే, విద్యార్థులకు కఠినపరీక్ష పెడుతున్న అమెరికా. America వీసాలను దరఖాస్తు చేసుకునే విద్యార్థులకు ట్రంప్ సర్కారు సోషల్ వెట్టింగ్ పేరుతో కఠిన చర్యలు పెడుతుంది. జారీ చేసిన ప్రతి వీసా జాతీయ భద్రతకు సంబంధించిన నిర్ణయంగా తాము పరిగణిస్తున్నట్లు అమెరికా స్పష్టం చేస్తుంది. ఇక నుంచి డిఎస్ వన్ సిక్స్టీ ఫామ్లో దరఖాస్తులు గత ఐదేళ్లు వారు వినియోగించిన అన్ని సోషల్ మీడియా ఖాతాలను అందులో యూజర్లోనే హ్యాండ్లో హ్యాండిల్లను ఖచ్చితంగా వెల్లడించాల్సి ఉంటుంది. దరఖాస్తులో ఉన్న సమాచారం పూర్తిగా సరైందని అభ్యర్థి ధృ ధృవీకరించాల్సి ఉంటుంది. ఈ వివరాలు ఇవ్వకపోతే దరఖాస్తులు తిరస్కరణకు గురవుతాయి. భవిష్యత్తులో అమెరికా వీసాలను పొందే అవకాశం కూడా చేజారవచ్చు. ఎంఏ జెడ్ కేటగిరీలకు చెందిన నాన్ ఇమిగ్రేట్ వీసాలకు దరఖాస్తు చేసే వారి కోసం భారత్లోని అమెరికా రాయబార కార్యాలయం ఈ మేరకు వీసా స్క్రీనింగ్ నిబంధనలతో గురువారం ఎక్స్ ద్వారా ఒక ప్రకటన విడుదల చేసింది. అలాగే విద్యార్థులతో పాటు America culture and educational exchange programme కోసం దరఖాస్తు చేసుకున్న వారంతా సోషల్ మీడియా ప్రొఫైల్ను మోడ్లో పెట్టుకోవాల్సిన అమెరికా ఎంబీసీ సూచించింది. డిఎస్ వన్ సిక్స్టీ ఎం ఫామ్లో పొందుపరిచిన సమాచారం ప్రకారం దరఖాస్తుదారులు ప్రొఫైల్ను తాము పరిశీలిస్తామని తెలిపింది. భారత విదేశాంగ వ్యవహారాల శాఖ అధికారి ప్రతినిధి రణవీర్ జస్వాల్ గురువారం తెలిపారు. ఈ అంశంపై మీడియాతో మాట్లాడుతూ జాతీయ పౌరుల చట్టబద్ధమైన ప్రయోజనాలు కాపాడుకోవడానికి అమెరికాతో చర్చలు కొనసాగిస్తామని నిన్న మీడియా సమావేశంలో వెల్లడించారు. అలాగే ఐదేళ్ల సోషల్ మీడియాను అమెరికాకు అన్ని వివరాలతో సహకరిస్తే అమెరికా రావచ్చంటూ ట్రంప్ ప్రభుత్వం కీలక వ్యాఖ్యలు చేసింది. అమెరికా వెళ్ళ అమెరికా వెళ్ళాలనుకున్న వారికి ఒక బాధను బాధను తెచ్చిపెట్టింది. అలాగే దీనిపై విద్యార్థులకు సంబంధించిన అన్ని విషయాలను జాతీయ సంస్థ భారత రాయబార కార్యాలయం ట్రంప్తో చర్చలకు సిద్ధమైంది. మరి ఈ వ్యాఖ్యలపై ఎలాంటి స్పందన ఉంటుందో, ట్రంప్ ట్రంప్ నుండి ఎలాంటి స్పందన ఉంటుందో చూద్దాం. అలాగే మరో మంచి న్యూస్తో నేను మీ ముందుకు వస్తా. నేను మీ సురేష్. Thank you. Please subscribe Way two Media. జై హింద్.